ఈ ఏడాది ప్రారంభం నుండి రైతులకు ప్రతి పంటలోనూ కష్ట నష్టాలే ఎదురవుతున్నాయి. ఏడాది ప్రారంభంలో అయితే దోసకాయలు దాదాపు చిత్తూరు జిల్లా పరిసర ప్రాంతాల్లోని రైతులకు మూడు నాలుగు రూపాయలు కేజీ పలికి తీవ్రంగా కష్ట నష్టాలు పాల్చేశాయి. అనంతరం టమోటా అయితే మరీను బాక్స్ మొత్తం ఇరవై కిలోల బాక్సు అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పలికి కూలి కూడా కోసిన కూలి కూడా గిట్టుబాటు కాక రైతులు తీరని కష్ట నష్టాలు పాలయ్యారు. ఇప్పుడు తమ వంతుగా నిమ్మకాయలు మార్కెట్లో రైతులను తీరని కష్ట నష్టాలు పాలు చేస్తున్నాయి. వేసవి ప్రారంభం నుండి మంచి ధరలు పలకక రైతులు వీటిలో కూడా తీరని కష్ట నష్టాలు పాలవుతున్నారు. ఈ వేసవిలో నిమ్మకాయల ధరలు గణనీయంగా పడిపోయాయి. గూడూరు మార్కెట్లో కిలో నలభై నుంచి ఎనభై రూపాయలు మాత్రమే పలుకుతా ఉంది. చాలా తక్కువ ధరకే కొనుగోలు చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత రెండు నెలల్లో కేజీ నిమ్మ నూట యాభై వరకు పలికిందని నేడు నలభై రూపాయలకు పడిపోవడంతో రైతులు గిట్టుబాటు కాక తీరని కష్ట నష్టాలు పాలవుతున్నారు.